జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్న jurala Priyadarshini jurala project dam గేట్ల నుంచి నీళ్లు లీక్ అవుతున్నాయి. యాక్చువల్గా ఈ గేట్ల లీకేజీ వల్ల ఇప్పటికిప్పుడు డ్యామ్కి వచ్చిన నష్టం ఏం లేకపోయినా కానీ కొన్ని సంవత్సరాల తరబడి ఈ అధికారులు అట్లాగే పాలకులు చేస్తున్న నిర్లక్ష్యం స్పష్టంగా బయటపడింది. యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ టైం ఈ జూరాల గేట్లలో లీకేజీని అక్కడ అధికారులు గుర్తించారు. అయినా కూడా అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు అంటే ఆల్మోస్ట్ ఆరేండ్ల నుంచి ఈ గేట్ల రిపేర్లని నెగ్లెక్ట్ చేస్తూ వస్తున్నారు. అప్పట్లోనే మొత్తం ఎనిమిది గేట్ల సమస్య ఉందని చెప్పి అధికారులు గుర్తించారు. వాటిని ఒక వన్ ఇయర్ క్రితం వాటిని రిపేర్లు చేయడానికి కొంచెం నిధులు మంజూరైనాయి. ఆ రిపేర్లు కూడా స్టార్ట్ అయినాయి. కాకపోతే కృష్ణానదికి ఎవ్రీ ఇయర్ మూడు నెలల పాటు వరదలు వస్తాయి. సాధారణంగా జూలై సెకండ్ వీక్ తర్వాత స్టార్ట్ అయ్యి అటు ఇటు సెప్టెంబర్ ఎండింగ్ వరకు ఉంటాయి. ఒక్కోసారి అక్టోబర్లో కూడా కొనసాగుతుంటాయి. కానీ ఈ ఇయర్ ఏమైందంటే ముందే వచ్చేసినాయి. జూన్ ఎండింగ్లోనే కృష్ణానదికి వరదలు వచ్చినాయి. దాంతో ఈ లీకేజీల ఇష్యూ బయటపడింది. ఈ లోపు మొత్తం ఎనిమిది గేట్లు రిపేర్లు ఉంటే నాలుగు గేట్ల రిపేర్లు పూర్తయినాయి. ఇంకో నాలుగు గేట్ల రిపేర్లు మాత్రం జరుగుతున్నాయి. ఈ వరదలు వచ్చేసరికి వాటిని ఆపేసారు. ఇదే టైంలో ఈ పన్నెండవ నెంబర్ గేట్ దగ్గర ఆ రోప్ తాళ్ళు తెగిపోయి ఆ గేట్ల నుంచి నీళ్లు లీక్ అవుతున్నాయి. కాకపోతే ఈ గేట్ తెరవడానికి అవకాశం లేదు. కొద్దో గొప్ప నీళ్లు లీక్ అవడానికి అవకాశం ఉంది కానీ ఈ గేట్ పూర్తిగా తెరవడానికి అవకాశం లేదు. ఒకవేళ కృష్ణానదికి భారీ ఎత్తున వరద వస్తే మిగతా గేట్లలో నుంచి పంపించేస్తాం, దీనివల్ల నష్టం ఏం లేదని చెప్పి అధికారులు చెప్తున్నారు. కానీ ఎప్పుడైతే వరదలు ఆగిపోయి డ్యామ్లో నీళ్లు నిల్వ చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఈ డ్యామ్ నుంచి కంటిన్యూస్ గా నీళ్లు లీక్ అవుతుంటే డ్యామ్ ఖాళీ అయ్యే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంది. ఇది ఒక్కటే కాదు, జూరాల డ్యామ్ లా ఇంకా రెండు మూడు సమస్యలు కూడా ఉన్నాయి. అదేంటంటే ఈ jurala dam కమ్ బ్యారేజ్, ఇది అంటే కొంత ఎత్తు వరకు డ్యామ్ కట్టి ఆ పైన బ్యారేజీ లాగా గేట్లు కట్టుకుంటా పోయిర్రు. సో ఆ డ్యామ్ లెవెల్లోకి వాటర్ లెవెల్ మెయింటైన్ చేస్తారు, దానికంటే ఎక్కువ వస్తే గేట్లు ఎత్తి పైకి వదిలేస్తారు. అయితే ఈ డ్యామ్ కమ్ బ్యారేజీ కావడంతో ఈ డ్యామ్ కింద కానీ డ్యామ్ పైన కానీ ఎక్కడ కృష్ణానది మీద వంతెనలు లేవు. సో ఈ నేపథ్యంలోనే ఆ పరిసర ప్రాంతాల వాళ్ళు ఈ కృష్ణానదిని దాటాలంటే ఈ బ్యారేజీ మీద నుంచే వెళ్తుంటారు. పెద్ద పెద్ద వెహికల్స్ కూడా, హెవీ లోడ్ వెహికల్స్ కూడా ఈ డ్యామ్ మీద నుంచే వెళ్తున్నాయి. దీనివల్ల డ్యామ్ బలహీనపడే ఛాన్స్ ఉందని చెప్పి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులు ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఆల్మోస్ట్ నైన్టీన్ నైన్టీ సెవెన్ లో జూరాల ప్రియదర్శిని ప్రాజెక్టు కంప్లీట్ అయింది. అప్పటి నుంచి కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇదే ముచ్చట చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ ప్రాజెక్టు కింద కొంత దూరం తర్వాత ఒక బ్రిడ్జి కట్టుకోండి, డ్యామ్ మీద నుంచి రాకపోకలు పూర్తిగా నిషేధించండి అని చెప్పి చెప్పారు. అయినా కూడా ఆల్మోస్ట్ అప్పటి నుంచి కూడా అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ఇప్పటి వరకు అంటే ఆల్మోస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి పాలకులు, పాలకులతో పాటు అధికారులు కూడా ఈ విషయాన్ని నెగ్లెక్ట్ చేసుకుంటూనే వస్తున్నారు. నాలుగు గవర్నమెంట్లు మారినాయి ఇప్పటి వరకు, అయినా కూడా ఈ బ్రిడ్జి విషయం పట్టించుకున్న నాదుడే లేడు. ఈ బ్రిడ్జి ప్రపోజల్ ఒక్క అడుగు కూడా ముందుకు పడట్లేదు. కరువు జిల్లాగా పేరుపడ్డ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకి ఈ జూరాల ప్రియదర్శిని ప్రాజెక్టు ఒక వరప్రదాయిని. ఇట్లాంటి ప్రాజెక్టు మీద ఇగో మన అధికారులు పాలకులు కనపరుస్తున్న శ్రద్ధ ఇదనమాట.